దేవుని ప్రేమ సందేశం అనుదిన ధ్యానాంశాలు, సామాన్య ఆరవ వారం, శుక్రవారం. నేటి సువార్త పఠనం మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై నాలుగో వచనము నుండి తొమ్మిదవ అధ్యాయము ఒకటో వచనం వరకు. ధ్యానాంశం: మెస్సయ్య మార్గము, శ్రమలు, మరణం, ఉత్థానం. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలను ఆలకించుదాం. నన్ను అనుసరింపకోరువాడు తనను తాను త్యజించుకొని తన సిలువను మోసికొని నన్ను అనుసరింపవలెను. తన ప్రాణమును కాపాడుకొన చూచువాడు దానిని పోగొట్టుకొనును. నా నిమిత్తము, నా సువార్త నిమిత్తము తన ప్రాణమును ధారపోయువాడు దానిని దక్కించుకొనును. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువిశేషంలో యేసు తన శ్రమల గురించి ప్రస్తావిస్తూ ఉన్నారు. ఈ భాగముతో మార్కు సువార్తలో రెండవ భాగం ప్రారంభమవుతుంది. మొదటి భాగమంతా మారు మనస్సు, హృదయ పరివర్తనముపై దృష్టి పెడితే, రెండవ భాగం మెస్సయ్య యొక్క స్వభావము గురించి తెలియజేస్తూ ఉంది. విశ్వాసికి ఇది ఒక నూతన విశ్వాస ప్రయాణం. యేసు తన ప్రేషిత కార్య వాస్తవాలను శిష్యులకు తెలియపరుస్తూ ఉన్నారు. మెస్సయ్యకు నిజమైన అర్థాన్ని, దేవుని కుమారుడు అన్న పరమరహస్యాన్ని వెల్లడి చేయుచున్నారు. యేసు ఘోరమైన శ్రమలను అనుభవించి మరణింపవలసి ఉన్నదని యేసు తన శిష్యులకు స్పష్టం చేయుచున్నారు. ప్రియ సహోదరీ సహోదరులారా, క్రీస్తు శ్రమలు ప్రతి విశ్వాసి శ్రమలను సూచిస్తుంది. ఈ వాస్తవాన్నే యేసు తేటతెల్లము చేయుచున్నారు. యేసు శ్రమలు, మరణము మన శ్రమలకు మరణానికి అర్థాన్ని ఇస్తూ ఉన్నాయి. అందుకే ఈ భాగంలో యేసు మూడు సార్లు తన శ్రమలు, మరణము గురించి ముందుగానే శిష్యులకు తెలియజేస్తూ ఉన్నారు. క్రీస్తు రక్షణ శ్రమలతో భాగం చేస్తేనే మన శ్రమలకు అర్థం ఉంటుంది అన్న గొప్ప సత్యాన్ని మనందరము కూడా గ్రహించాలి. యేసు యెరూషలేము వైపునకు ప్రయాణము చేయుచున్నాడు, అనగా సిలువ వైపునకు అతని పయనం. మనుష్యకుమారుని మహిమ మార్గం సిలువ మార్గమే.
తండ్రి దేవుని యొద్దకు మన విశ్వాస ప్రయాణము కూడా మన వ్యక్తిగత శిలువ శ్రమలతో కూడుకొని ఉన్నది. అందుకే యేసు నన్ను అనుసరింపకోరువాడు తనను తాను త్యజించుకొని తన సిలువను మోసుకొని నన్ను అనుసరింపవలెను, తన ప్రాణమును కాపాడుకొన చూచువాడు దానిని పోగొట్టుకొనును. నా నిమిత్తము నా సువార్త నిమిత్తము తన ప్రాణమును ధారపోయువాడు దానిని దక్కించుకొనును అని పలికియున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇచ్చట మూడు ముఖ్యమైన విషయాలను యేసు ప్రభువు మనకి బోధిస్తూ ఉన్నారు. ఒకటి, తనను తాను త్యజించుట. యేసును అనుసరించాలి అంటే తనను తాను త్యజించుకోవాలి. అనగా స్వార్థపూరితమైన కోరికలు, ప్రణాళికలు, ఆశలను విడిచిపెట్టి యేసు ప్రభు యొక్క చిత్తానికి, ప్రణాళికకు మనము తలొగ్గాలి. రెండవది, తన సిలువను ఎత్తుకోవాలి. యేసును అనుసరించాలి అంటే తన సిలువను ఎత్తుకోవాలి. సిలువ అనేది శ్రమలు, కష్టాలు, హింసలకు చిహ్నం. యేసును అనుసరించేవారు కష్టాలను ఎదుర్కోవటానికి సిద్ధముగా ఉండాలి. మూడవదిగా యేసును అనుసరించాలి అనగా యేసును వెంబడించాలి. అనగా ఆయన బోధనలను పాటించాలి, ఆయన ఆజ్ఞలను అనుసరించాలి, ఆయనలా జీవించటానికి ప్రయత్నం చేయాలి. ప్రియ సహోదరి సహోదరులారా, త్యజింపు, సిలువను మోయుట, అనుసరించుటయే నిజమైన శిష్యరికము. సిలువ ఎత్తుకొనుట అనగా మన శ్రమలు, మన సిలువలు ఇతరులకు జీవమును, జీవితమును ఇవ్వగలగాలి. క్రీస్తు సిలువ మనకు నిత్య జీవమును ఇచ్చియున్నది కనుక క్రీస్తును అనుసరించుటయనగా ఇతరుల జీవితాలలో వెలుగును, ఆశను, ఓదార్పును కలుగచేయటమే. పేతురు యేసును క్రీస్తుగా, మెస్సయ్యాగా గుర్తించాడు. అయితే క్రీస్తు లేదా మెస్సయ్య అను దానికి పరమార్థాన్ని గ్రహించాలి అని ప్రభు ఆశిస్తూ ఉన్నారు. యేసు తనను మనుష్య కుమారుడు అని సంబోధించారు. మనుష్య కుమారుడు అను సంబోధన యేసు శ్రమలతోనూ అతని మహిమతోనూ ముడిపడి ఉన్నవి. యూద నాయకులు యేసును నిరాకరించారు, ఆయనను చంపివేశారు. ఎందుకంటే వారు అర్థం చేసుకున్న మెస్సయ్య వేరు కనుక. ఒక రాజుగా శత్రుదేశాల అణచివేత నుండి, బానిసత్వము నుండి విడుదల చేస్తాడని ఆశించారు. కానీ యేసు లోకరక్షకునిగా మానవాళి పాప బానిసత్వము నుండి విడుదల చేయుటకు ఈ లోకమునకు వచ్చి ఉన్నారు.
దేవుని చిత్తమును నెరవేర్చుటకు యేసు శ్రమలను మరణమును పొందాల్సి ఉన్నది. ఈ విధంగా మెస్సయ్యకు నిజమైన అర్థాన్ని యేసు శిష్యులకు తెలియజేస్తూ ఉన్నారు. శ్రమలు మరణము తరువాత యేసు మహిమతో ఉత్థానమగును. మార్కు తన సువార్తను రాసే సమయానికి క్రైస్తవ సంఘము అనేక హింసలకు గురియగుచున్నది. వేదహింసల సమయములో శిష్యులు విశ్వాసులు ఉత్థాన క్రీస్తుకు విశ్వాసముగా ఉండాలి. ప్రతి విశ్వాసి క్రీస్తు శ్రమలలో పాలు పంచుకోవాలి. అందుకోసం ఎప్పుడు సిద్ధముగా ఉండాలి. క్రీస్తు నిమిత్తము, సువార్త నిమిత్తము ప్రాణము ధారపోయాలి. ప్రియ సహోదరి సహోదరులారా, మానవుడు లోకమంతటినీ సంపాదించి తన ఆత్మను కోల్పోయినా వానికి ప్రయోజనమేమి? దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమెన్.